జరుగుతుంది అనుకోనప్పుడు అమ్మ మేయర్ గారు రండి. లోపలికి లోపలికి వెళ్ళిపో, పర్లేదు, ఏం కాదు, లోపలికి వెళ్ళిపో. డాక్టర్ అమ్మా.
పుష్ చేసేస్తా ఉన్నారు.
ప్రతి సదర్ సాబ్తో చెప్పి ఎదురుతున్నారు.
అదే అదే.
అరే తీసినమ్మా, నువ్వు కూడా ఎందుకు అది పైకి ఎక్కేది ఎందుకులే? అవి పైకి ఎందుకు పైకి ఎందుకు సరే కష్టపడి
అన్నా
నువ్వు కూడా జరగ హెడ్ మాస్టర్ లోపలికి
నువ్వు ఇటు వచ్చేయమ్మా, ఇటు వచ్చే ఇటు వచ్చే ఇటు వచ్చేయమ్మా. అందీప్ సార్ కొంచెం పైకి రండి.
పట్టుకోరి.
అందీప్ సార్, గోపాలన్న, గోపాలన్న.
చేసిన వ్యక్తి, ఎన్నో మార్లు ఇక్కడ సమస్యలు వస్తే వాటిని డీల్ చేసిన వ్యక్తి, జిహెచ్ఎంసీ తోటి కోఆర్డినేట్ చేసిన పర్సన్. ఇక్కడ ప్రతి సమస్యలు వచ్చాయి, వాటర్ సమస్య వచ్చిన సమస్యలు వచ్చినా తను ముందు ఉండి మాకు సపోర్ట్ చేస్తూ ఎన్జిఓతో కోఆర్డినేట్ చేసుకుంటూ శాసనసభ్యులు శ్రీ బుట్టా గోపాల్ గారిని మాట్లాడుతున్నారు.
చాలా సంతోషం. ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలోని బాలాజీ గల్లీలో సంగతి కూడా చాలా మంది ఉన్నారు. ఫ్యాక్టరీ స్టార్టింగ్ నుండి కూడా హైదరాబాద్లోని ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ ఉంది కాబట్టి ఫండ్స్ మీ తరఫుకి కూడా మాకు ఫ్యాక్టరీ తరఫుకి వెళ్ళి మాకు డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మాకు కొంచెం అధికారులు వచ్చి మాకు సపోర్ట్ చేయాల్సి కోరుతున్నాను. ఎందుకంటే because we are facing lot of problem. మీ ముందు మేము అడగనే రోడ్ వేయించాను.